అమెరికా దేశంలో మనకులాగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏ ఉండవండి, అక్కడన్నీ ప్రైవేట్ హాస్పిటల్సే ఉంటాయి. కనుక హాస్పిటల్లో వైద్యం చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడిన పని. కనుక అమెరికాలో ఉండే ప్రజలు ఇన్సూరెన్స్ కడుతూ ఉంటారు. ఆ ఇన్సూరెన్సు కంపెనీ వాళ్ళే వీళ్ళకి హాస్పిటల్కి వెళ్తే ఎంత బిల్ పే చేయాలో వాళ్ళే పే చేసేస్తారు. కనుక కొన్ని రూల్స్ వాళ్ళు పెడతారు. సాధారణమైన ప్రసవం, గర్భం వచ్చిన అమ్మాయి హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీ అయితే మూడు రోజులే ఉండాలి. ఒకవేళ ఆపరేషన్ చేసి బిడ్డను తీయాల్సి వస్తే వారం రోజులు మాత్రమే ఉండాలి. ఒకవేళ గుండె మార్పిడి ఆపరేషన్ చేయాల్సి వస్తే ఇరవై రోజులే ఛాన్స్ ఇస్తారు. కిడ్నీ ఆపరేషన్ చేసి చేంజ్ చేయాలంటే పదిహేను రోజులే అవకాశం. ఇలా దేనికి ఎన్ని దినాలు ఉండో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు నిర్ణయిస్తారు. అయితే ఒకరోజు అమెరికా దేశంలో ఒక నిండు గర్భిణి ఉంది. రేపో మాపో ప్రసవిస్తుంది అన్నట్టుందండి. అయితే తన భర్త పది రోజుల క్రితం వేరే దేశానికి ఉద్యోగం వ్యాపార నిమిత్తం వెళ్ళిపోయాడు. సడన్గా ఈ అమ్మాయికి నొప్పులు ప్రారంభించబడ్డాయి. భర్తకు ఫోన్ చేసింది, ఫోన్ కలవలేదు. మళ్ళీ ట్రై చేసింది, ఫోన్ కలవలేదు. నొప్పులు ఎక్కువైపోతున్నాయి. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏ హాస్పిటల్ అయితే ఆ అమ్మాయికి అటాచ్ చేశారో కార్డు తీసుకుంది. మళ్ళీ భర్తకు ఫోన్ ట్రై చేస్తుంది, కలవలేదు. ఇల్లంతా వెతికింది డబ్బుల కోసం. రెండు వందల డాలర్ల కంటే ఎక్కువ దొరకలేదండి. ఆ డబ్బుతో ట్యాక్సీ మాట్లాడేసుకుంది. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఏ హాస్పిటల్ అయితే రాశారో అక్కడికి వెళ్ళిపోయింది. బై the God's grace, దేవుని కృప, ఎలాంటి ఆపరేషన్ లేకుండా నార్మల్ డెలివరీ పండంటి మగ బిడ్డని ప్రసవించింది ప్రియులను. కనిన మొదటి దినం నుండి భర్తకు ఫోన్ చేస్తుంది, కలవడం లేదు. మూడు రోజులు ఫోన్ చేస్తూనే ఉంది, కలవట్లేదు. రూల్స్ ప్రకారం మూడు రోజులే ఉండాలి. నాలుగో రోజు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవాలి. నాలుగో రోజు డాక్టర్లు వచ్చారు. చేతులు జోడించి వాళ్ళకి ఇలా చెప్తుందయ్యా, నా పరిస్థితి చూస్తున్నారు మీరు, నా కనీసం ప్రక్కన పరిచర్య చేయడానికి కూడా ఎవరు లేరు, లేకపోయినా పర్లేదు, కానీ నా భర్త ఫోన్లో కలవడం లేదు, నేను ఇంటికి వెళ్తే వాడుకోవడానికి చేతిలో డబ్బులు కూడా లేవు, కనుక మూడు రోజుల నుంచి ఫోన్ ట్రై చేస్తున్నాను, ఇంకొక రోజు అవకాశం ఉండయ్యా. డాక్టర్లు రూల్స్కి వ్యతిరేకమమ్మా, అయినా ఈ మూడు దినాల నుంచి నీ పరిస్థితి చూస్తున్నాం కనుక ఎలాగలా ఇంకొక రోజు ఉండటానికి ఒప్పుకుంటాం. ఈ నాలుగో రోజు మాత్రమే ఛాన్స్, రేపు మాత్రం నువ్వు డిశ్చార్జ్ వెళ్ళిపోవాల్సిందే అని అన్నారు. ఒకరోజు అనుమతి ఇచ్చినందుకు డాక్టర్లకు ధన్యవాదాలు తెలిపి నాలుగో రోజంతా భర్తకు ఫోన్ ట్రై చేస్తుంది, కలవట్లేదు ప్రియులారా. ఐదో రోజు హాస్పిటల్ డాక్టర్లు బలవంతంగా అమ్మాయిని డిశ్చార్జ్ చేశారు. మిగిలిన డబ్బులతో ఎలాగలా పండంటి నాలుగు రోజులు బిడ్డను తీసుకొని ఇంటికి వచ్చేసింది. ఇంటి తలుపులు తెరిచింది, లోపలికి వెళ్ళింది. హాల్లో ఉన్న సోఫా మీద నాలుగు రోజులు మగబిడ్డను పడుకోబెట్టింది. బయటకు వచ్చింది, తలుపుల దగ్గరికి వేసింది. రోడ్డు మీదకి వచ్చి నడుచుకుంటూ వెళ్తుంది. ఎక్కడికో తెలుసా? తన ఫ్రెండ్ ఉంది పక్క వీధిలో. ఆ ఫ్రెండ్ని అడిగి ఖర్చులకు డబ్బులు కూడా లేవు, డబ్బులు అడుగుదామని వెళ్ళింది. పని పూర్తి చేసుకుంది, వచ్చేసింది. తలుపులు తీసింది, ఇంట్లోకి వెళ్ళి హాల్లో సోఫాలో కళ్ళు అటుపక్క చూసింది. అంతే, సోఫాలో జరిగిన అత్యంత దారుణమైన సంఘటన చూసి గుండెలు బాదుకోవటం ప్రారంభించింది. ఏం జరిగిందో తెలుసా? డబ్బులు అడగటం కోసం తన బిడ్డని సోఫాలో పడుకోబెట్టి వెళ్ళింది. కానీ ఆ ఇంట్లో వాళ్ళకి జర్మన్ షెపర్డ్ కుక్క ఒకటి ఉంది. దానికి నాలుగు రోజుల నుంచి ఆహారం లేదండి. ఎప్పుడైతే బిడ్డను పడుకోబెట్టి వెళ్ళిపోయిందో తల్లి, ఆ కుక్క ఆకలికి తట్టుకోలేక ఈ నాలుగు రోజుల బిడ్డని చంపుకు తినేసింది. అది సోఫా అంతా రక్తసిక్తమైపోయింది. పిల్లోడు లేడిక. తల్లి వెర్రి కేకలు పెట్టుకుంటా అరుచుకుంటా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి పరిగెడతా ఉంది. ఎక్కడికో తెలుసా? పోలీస్ స్టేషన్కి వెళ్ళిందండి. హాస్పిటల్ వాళ్ళ మీద కేసు పెట్టింది. నా భర్త వచ్చిందాకా నన్ను హాస్పిటల్లో ఉండనిచ్చినట్లయితే ఇలా జరిగేది కాదు, నా బిడ్డ నాకు దక్కేవాడు, నాకు న్యాయం చేయాల్సిందే అంటూ కేసు పెట్టేసింది. కేసు పెట్టిన మరుక్షణమే పేపర్లో టీవీలో పడిపోయింది. ఆ నోట ఈ నోట పడి ఎంపీలు కూర్చుకునే పార్లమెంట్ దాకా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయిందండి. ఇక పార్లమెంట్లో స్పీకర్ కూర్చొని ఉన్నాడు. ఒక్కొక్క ఎంపీ లేచి ఈ పేపర్లు తీసి దీని గురించే మాట్లాడటం ప్రారంభిస్తున్నారు. ఒక ఎంపీ లేచి ఇలాగ అన్నాడంట, ఆ తల్లి బిడ్డను పోగొట్టుకోవడానికి కారణం నాకేమనిపిస్తుందంటే ముమ్మాటికి ఆ తల్లి తప్పే, బిడ్డను కూడా వెంట తీసుకెళ్ళినట్టయితే ఇలా జరిగేది కాదేమో అని ఒక ఆయన చెప్పు కూర్చున్నాడట. ఇంకొక ఎంపీ లేచి అన్నాడట, ఎలాగయ్యా బిడ్డను తీసుకెళ్ళేది, పచ్చి శరీరం, నడవటమే ఎక్కువైతే ఇల్లు క్షేమం అనుకుంది. ఇది ముమ్మాటికి ఆ అమ్మాయి కేసు పెట్టినట్టుగా హాస్పిటల్ వాళ్ళ తప్పే, న్యాయం జరగాల్సిందే అన్నాడు ఒక ఆయన. ఇంకొక ఎంపీ లేచి ఇలాగన్నాడు, ఇది ఆ అమ్మాయి తప్పు కాదు, డాక్టర్ల తప్పు కాదు, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ తప్పు ఇది, మరి పెట్టడం ఏంటి అని ఆయన అన్నాడు. ఇలా నోటుకొచ్చినట్టు తెలివి ఉన్న వాళ్ళందరూ రకరకాలుగా మాట్లాడుతుంటే చివరిగా రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిసం పొంది యేసును వెంబడిస్తున్న ఒక ఎంపీ గారి పైకి లేచి ఇలాగ అన్నాడు చివరిలో, ఏంటో తెలుసా? అయ్యా, ఆ తల్లి ఆ బిడ్డను పోగొట్టుకోవడానికి నాకేమనిపిస్తుందో తెలుసా? మీరందరు రకరకాల కారణాలు చెప్పారు. ఆ తల్లి తప్పు కాదు, డాక్టర్ల తప్పు కాదు, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ తప్పు కాదు, దేవుడు కాపాడకపోతే ఎవడో కాపాడలేడయ్యా అన్నాడంట. దేవుడు కాపాడకపోతే ఎవడో కాపాడలేడయ్యా అన్నాడట. అందరూ ఆ మాటకి ఏకీభవించారు ప్రియులను. ఈ మాట చెప్ప.